ఆ తల్లి పరమశివుని అడిగింది ఏమి మీ దగ్గర ఇంత సువాసన వస్తోంది ఇంత గొప్ప చాలా అద్భుతంగా ఉంది అంటే పరమశివుడు అన్నాడు నా పేరే సుగంధి సుగంధిం పుష్టివర్ధనం అని కదా కాని పార్వతి అసలు ఇంత సుగంధం రావడానికి కారణం చెప్తాను చూడు పూర్వం ఒక దైత్యుడు నా గురించి తపస్సు చేశాడు అతను తపస్సు చేసి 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 నా కోసం అలవటించాడు నేను ఆయనకి ప్రత్యక్షం అయ్యాను పులక ఏం కావాలని అడిగాను ఆయన పేరు పులకుడు ఆ దైత్యుడి పేరు పులక నీకేం కావాలని అడిగాను ఆయన అన్నాడు ప్రపంచంలో ఎవరికీ లేనంత సుగంధం నా శరీరంలోంచి సహజంగా రావాలి అటువంటి సుగంధము ఆ శరీరము నుంచి వచ్చేటట్టుగా నన్ను అనుగ్రహించి అన్నాడు అప్పుడు నేను బాగా ఆలోచించి ఆయన్ని పునుగు పిల్లిగా మార్చాను అది మొదటి పునుగు పిల్లి సృష్టిలో ఆ పునుగు పిల్లి శరీరంలోంచి వస్తుంది ఆ పునుగు వాసనకి దేవతాకాంతలు కూడా ఆకర్షింపబడి